రామాయణంలోని కొన్ని ఆదర్శ పాత్రల్లో రామసేవకుడు లక్ష్మణుని గురించి మూడు రోజులు తెలుసుకున్నాం. ఇవాళ నాలుగో రోజు కూడా లక్ష్మణుని గురించి తెలుసుకోబోతున్నాం. సరే, నిన్న వాల్మీకి ఆశ్రమం చేరారు చిత్రకూటంలో పురోగమించి అక్కడ వాల్మీకిని కలిశారు. తరువాత అక్కడే ఒక పర్ణశాలను చే ఏర్పాటు చేసుకుని సుఖంగా జీవితం గడుపుతున్నారు అని నిన్న తెలుసుకున్నాం. ఇక అక్కడి నుంచి చూద్దాం ఏమైందో. మరి అరణ్యవాస వేళలో ఫలమూలాలని అలాగే యజ్ఞం చేసుకోవటానికి హవన సామాగ్రిని ఏర్పాటు చేయాలి కదా. అట్లాగే సీతాదేవి యొక్క వస్త్రాభరణాల పెట్టిని అలాగే ఆయుధాలను ఓ స్థానం నుంచి ఇంకో స్థానానికి చేరవేయాలి కదా. మరి ముగ్గురు వెళుతూ ఉన్నారు అటు ఇటు. అలాగే వాటిని రక్షించటం, అలాగే వర్ష ఋతువుల్లో రాత్రి వేళల్లో పొలాల గుండా వెళ్ళి నదీ జలాలని తీసుకురావటం, ఆ దారి గుర్తించడం కోసం ఆ చెట్లకు అక్కడక్కడ పాత గుడ్డలను వేలాడదీయటం, అలాగే శుభ్రపరచడం, తర్వాత కళాపి చల్లటం, అలాగే కూర్చోవడానికి అరుగులు తయారు చేయడం, వంట చెరుకు ప్రోగు చేయటం. మరి అన్నీ చూసుకోవాలి కదా వీళ్ళే. అవన్నీ ఎవరు చేస్తున్నారు అంటే లక్ష్మణుడే చేస్తున్నాడు. రాత్రంతా మేలుకొని కాపలా కాయడం, ఇవన్నిటినీ కూడా ఈశ్వరమంటూ కాకుండా ఎంతో మహదానందంతో తన స్వ దేవుళ్ళకి చేసుకున్న, అంటే భక్తుడు దేవుడికి చేసినట్టుగా అగ్రజుడైన సోదరుడికి తల్లి సమానురాలైన సీతకి మహదానందంతో బహు చక్కగా నిర్వహిస్తున్నాడు లక్ష్మణుడి పనులన్నీ కూడా. అనంతరం సేనా సమేతంగా అక్కడ ఉండగానే, అంటే వాల్మీకి ఆశ్రమం దగ్గరలో పర్ణశాల కట్టుకుని అక్కడ ఉన్న సమయంలోనే భరతుడు వచ్చాడు. ఎక్కడ అయోధ్య నుంచి పరివారంతో సహా వచ్చాడు. ఆయన చూసి, అబ్బో పరివారంతో వచ్చాడు, ఇక్కడ కూడా ఉండనివ్వడేమో, దూరానికి తరిమేస్తాడేమో అని భయమేసి లక్ష్మణుడు నిందిస్తున్నాడు భరతుడిని రాముల వారి ముందు. రాముల వారు ఆయన శాంతపరిచి, లక్ష్మణ భరతుని యొక్క మనసు ఎరిగినవాడు కాబట్టి శాంతపరిచాడు. ఆయన మన ఆశీస్సులు తీసుకోవటానికి మన తీసుకెళ్తానికే వస్తున్నాడని చెప్పి తెలియజెప్పి నచ్చజెప్పి శాంతపరిచాడు లక్ష్మణుడు. ఆ తర్వాత ఆయన అయోధ్యకు పాదుకలతో సహా తీసు వెళ్ళాడు, పాదుకలతో వెళ్ళాడు భరతుడు. మరి రామచంద్రుడు సీతాలక్ష్మణ సమేతంగా అక్కడి నుంచి బయలుదేరారు. మళ్ళీ చిత్రకూటం నుంచి వెళ్ళి అత్రి మొదలైన మహామునుల ఆశ్రమాల్లో మజిలీ చేస్తూ పంచవటిని చేరుకున్నారు. అంటే చిత్రకూటంలో కూడా ఎక్కువ కాలం ఉండాల, అక్కడి నుంచి పంచవటికి వచ్చారు. అక్కడికి రాగానే రాముడు లక్ష్మణుడితో ఎలా అంటున్నాడు, మనం చేరవలసిన స్థానం ఇదేను. ఇక్కడ నలుపక్కల చక్కగా దృష్టి సారించు, అన్నిటిలోనూ అందరికీ సమ్మతమైనటువంటి ఆశ్రమాన్ని సరైన ప్రదేశంలో నిర్మించు, ముగ్గురు నివసించడానికి వీలుగా ఉండాలి ఇది అన్నాడు. ఇక్కడికి దగ్గరలో మనం ఏ ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్నామో దాని దగ్గరలో జలం ఉండాలి, అంటే పారే నది కానీ చెరువు కానీ ఏదో ఒకటి ఉండాలి. అలాగే పుష్పాదులు ఉండాలి, కుశాదులు ఉండాలి, అది కుశ దర్భలు అన్నమాట. ఇవన్నీ మన దగ్గరలో ఉండేటట్టుగా అన్ని చోట్ల చుట్టూతా నాలుగు పరకలా పరికించి నాలుగు వైపులా ఏర్పాటు చెయ్యి ఒక ఆశ్రమాన్ని అన్నాడు. మరి ఇక్కడ లక్ష్మణుడు తన స్వబుద్ధికి ప్రాధాన్యత ఇవ్వలేదు. మరి అన్నాడు రఘునాథుడితోటి, సోదరా, నేను వందల సంవత్సరాలు గడిచినా సరే మీ ఆధీనంలోనే ఉంటాను, కానీ నేను మీ సమక్షంలో సొంతగా ఏది చేయను, మీ నిర్ణయాన్ని నేను పాటిస్తాను, కాబట్టి మీరు చెప్పండి, అక్కడ నేను నిర్మిస్తాను అన్నాడు అనమాట ఆశ్రమాన్ని. అప్పుడు అంటే దీని ఉద్దేశం లక్ష్మణుడికి ఏమీ తెలియదు, మూర్ఖుడు, మందబుద్ధి అని మనం అనుకోవటానికి వీల్లేదు. ఆయన ధీమంతుడే, కానీ అన్న సమక్షంలో తాను సొంతగా ఏ నిర్ణయము తీసుకోడు అన్నమాట. అది మనం అర్థం చేసుకోవాల్సింది ఇక్కడ. అనేక సమయాల్లో శ్రీరామ సేవార్థం సేవార్థం బుద్ధిని ప్రయోగించేవాడు, సొంత నిర్ణయం మాత్రం తీసుకునేవాడు కాదు. రాముడు చెప్పిన కార్యం చేయటానికి మాత్రం విశేషంగా ముందుకు దూకేవాడు అనమాట. ఆ తర్వాత రాముడే పలానా ఇక్కడ సుందర స్థానాన్ని చూపించాడు ఒకటి, దీంట్లో ఇది పంచవేటిలో చక్కని స్థానాన్ని చూపించాడు. వెంటనే అక్కడ నిర్మించమన్నాడు అనమాట ఆశ్రమం. అప్పుడు లక్ష్మణుడు వెంటనే ఆయన ఆదేశాన్ని అనుసరించి ఒక నివాసమైన యోగ్యమైనటువంటి ఆశ్రమాన్ని తయారు చేశాడు. అది సుందర పర్ణశాల. ఆ పర్ణశాలను చూశారు సీతారాములు ఇద్దరు, చాలా ఆనందపడ్డారు, అంత బాగుందన్నమాట అది. తర్వాత లక్ష్మణుని కార్య కుశలతని ప్రశంసించాడు, హృదయానికి హత్తుకున్నాడు లక్ష్మణుని రాముడు. ఆ తర్వాత అందరూ అక్కడ నివసించటం మొదలెట్టారు. అక్కడ వారు ఉంటూ ఉండగానే శరదృతువు గడిచిపోయింది. శరదృతువు అంటే వెన్నెల చక్కగా కాస్తుంది కదా, ఆశ్వయుజ కార్తీక మాసాలు శరదృతువు.
ఆ గడిచిపోయింది. ఆ తర్వాత హేమంతం వచ్చిందంటే మంచు కురిసే కాలం వచ్చింది, హేమంత ఋతువు వచ్చిందనమాట. అప్పుడు మరి ముగ్గురు స్నానం కోసం వెడుతూ ఉండగా లక్ష్మణుడు, అంటే చలికాలం కదా, ఇక అన్నగారి వైపు చూస్తూ భరతుణ్ణి ప్రశిస్తూ ప్రశంసిస్తూ ఉన్నాడు అనమాట. మరి అదే ఇంటి దగ్గర ఉంటే చక్కగా వేడి నీటితో స్నానం చేసేవాడు కదా. మరి ఇప్పుడు భరతుడు గుర్తొచ్చాడు లక్ష్మణుడికి కూడా. లక్ష్మణుడిని గురి భరతుని గురించి లక్ష్మణుడు రాములతో చెప్తున్నాడు, ఓ పురుషోత్తమ, ఈ శీతాకాలంలో ధర్మాత్ముడైనటువంటి భరతుడు నీ భక్తి కారణంగా నగరంలో కష్టాలను సహిస్తూ తపస్సు చేస్తున్నాడు. నగరంలో అంటే మరి పక్కనే ఉన్నాడు కదా, నందిగ్రామంలో, అయోధ్య దగ్గర పక్కనే, అయోధ్యలోకి వెళ్ళలేదు. అతడు రాజ్య గౌరవ వివిధ భోగాదుల్ని పరిత్యజించాడు. తపస్సులో సంలగ్నుడయ్యే ఉన్నాడు, నిమగ్నుడయ్యే ఉన్నాడు. నియమిత ఆహారాన్ని తీసుకుంటున్నాడు. ఈ శీతాకాలంలో కూడా నేలపైన పడుకుంటున్నాడు. నిశ్చయంగా ఈ చలివేళలో భరతుడు స్నానార్థం మంత్రి ప్రజాజనులతో సరయూ నదికి వెళుతూ ఉంటాడు. అంటే పొద్దున్నే లేవటం అలవాటు కదా, ప్రాతకాలంలోనే బ్రహ్మీ ముహూర్తంలోనే వాళ్ళందరూ. అత్యంత సుఖంతో పెరిగి సుఖంలో పెరిగినటువంటి సుకుమారుడు భరతుడు అయినా ఈ శీతల బాధను సహిస్తూ బ్రహ్మీ ముహూర్తంలో ఎలా మునకలు వేస్తాడో కదా అని రాములు వారితో అంటున్నాడు. మనకంటే వనవాసం తప్పదు, ఇక్కడ మనం మానసికంగా సిద్ధపడ్డాం. కానీ అక్కడ నీ ఆయనకి అన్నీ ఉన్నా కూడా మా నీ కోసం నీవెలా జీవిస్తున్నావో అలా జీవించాలనే భావంతో ఆయన అన్నీ విడిచేశాడు. అక్కడ అన్ని సుఖాలు ఉండి ఎంత ఈ ఎలా మునకలేస్తాడో కదా ఎముకలు కొరికే ఈ చలిలో అని భరతుడిని గురించి ప్రశంసిస్తూ రాముల వారి ముందు చెప్పాడనమాట. అంటే రాములు వారినే ప్రేమిస్తున్నాడని మనం అనుకుంటాం కదా, భరతుణ్ణి శత్రుఘ్నుడిని కూడా అలాగే ప్రేమించాడు. భరతుని పట్ల ఏమీ ద్వేషభావం లేదు. కానీ ఆ రోజున సపరివారంగా వచ్చేసేటప్పటికి చతురంగ బలాలతో అయోధ్య నుంచి ఇంకా ఏదో అపకారం చేయాలని వస్తున్నాడేమోననే ఒక భావన ముందు వచ్చిందంతే. ఇప్పుడు ఆ భరతుడి యొక్క లక్షణాలన్నీ తెలుసు కదా తనకి, అందుకనే భరతుడిని ఈ చలిలో వీళ్ళు స్నానం చేయటానికి వెళుతూ ఉండగా గుర్తొచ్చి ప్రశంసించాడన్నమాట. అలాగే శ్రీరాముని దుఃఖాన్ని చే శ్రీరామునికి దుఃఖం చేర్చే చేరే చేర్చేవాళ్ళు అంటే మాత్రం లక్ష్మణుడు భరించలేకపోయాడు. ఒకవేళ శ్రీరామునికి ఏదో ఆపద కలగజేస్తే ఆయనకు వస్తున్నాడేమో అని భావించి కదా ఆ రోజున భరించలేక అట్లా నిందించాడు. వాస్తవంగా భరతుడు నీ గురించి మిగతా విషయాల్లో ఎప్పుడు కూడా భరతుడిని వేరుగా అంచనా వేయలే. ఆ సమయంలోనే పొరపాటు పడ్డాడు లక్ష్మణుడు అంతే.
రామ వియోగం మూలాన భరతుడు తపస్విగా జీవితాన్ని గడుపుతున్నాడు కదా, అది తెలిసిన లక్ష్మణుడికి అది తెలిసింది కదా, వీళ్ళు ముందే తెలుసు వీళ్ళకి, నేను ఇట్టగే ఉంటాను అయోధ్యలో వెళ్ళను అని కూడా చెప్పాడు కదా అప్పుడు. అందుకని అది తెలిసి లక్ష్మణుడు ఇప్పుడు అతని పట్ల పరిపూర్ణ శ్రద్ధా ప్రేమల్ని ఇదివరకు కన్నా ఎక్కువగా చూపించాడన్నమాట. ఒక రోజున ఈ పంచవటిలో ఉండగానే శ్రీరాముడు లక్ష్మణుడితోటి సుఖాసీనుడై ప్రసంగిస్తున్నాడు. ఆ సమయంలో అక్కడికి శూర్పణఖ వచ్చింది. అంటే పంచవటిలో ఉండగానే వచ్చింది శూ శూర్పణఖ. తనను వివాహం చేసుకోమంది. ఎందుకంటే రాముల వారు ఎంతటి అందగాడు అంటే మునులందరూ కూడా ఆయనని పొందుకోరేవారు ఆయన్నే. అంటే అప్పుడు అన్నాడు, ఇది కృష్ణావతారంలో తీరుతుందిలే మీకు అన్నాడు. అప్పుడు వాళ్ళందరూ గోపికలుగా తర్వాత పుట్టారు అని మనం తెలుసు కదా మనకి. అంతటి అందగాడు కాబట్టి ఈ రాక్షస స్త్రీ అయినటువంటి శూర్పణఖ అందులో కాముకురాలు కాబట్టి వచ్చి నన్ను వివాహం చేసుకో అని రాముని అర్థించింది. అక్కడ లక్ష్మణుడు దగ్గరికి పంపాడు రాముల వారు. నాకు పెళ్ళైందిలే, నువ్వు వెళ్ళు, అక్కడ నా లక్ష్మణుడు ఉన్నాడు అని. అంటే లక్ష్మణుడు కూడా పెళ్ళైంది కానీ ఒంటరిగా ఉన్నాడు కదా అది. అక్కడికి వచ్చింది. అదే విధంగా మళ్ళీ లక్ష్మణుడితో కూడా మాట్లాడింది. అప్పుడు లక్ష్మణుడు నవ్వుతూ ఇట్లా అన్నాడు, నేను దాసుడుగా ఉన్నాను రాముల వారికి, నువ్వు కూడా నన్ను పెళ్లి చేసుకుంటే నువ్వు దాసీ పని చేయాలి, కాబట్టి నన్ను చేసుకోవడం కంటే నీకు రాముల వారిని చేసుకోవటమే మంచిది, అందుకని మళ్ళీ రాముల వారి దగ్గరికి వెళ్ళు అన్నాడు. నిజమే కదా, దాసి దాసుని చేసుకుంటే దాసీని అవుతానని భావించింది. గబగబా మళ్ళీ రాముల వారి దగ్గరికి వెళ్ళింది. అక్కడ ఇక సీతపై విరుసుకుపడింది అనమాట. రాముడు ఆదేశించాడు లక్ష్మణుని. రాముడు ఆదేశించగానే లక్ష్మణుడు ఏం చేశాడంటే ఆమెని కురూపం చేశాడు, ముక్కు చెవులు కోసేశాడు అనమాట. ఆ తర్వాత ఏం జరిగిందో రేపు తెలుసుకుందాం. స్వస్తి. రామాదే రాముని ఆదేశానుసారం ఏదైనా చేయటానికి లక్ష్మణుడు ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాడు. అందుకని రాముల వారు చేయగలడు లక్ష్మణుడు, కానీ లక్ష్మణుడికి ఆజ్ఞాపించాడు కాబట్టి లక్ష్మణుడే ఆ పని శిక్ష పని తానే నిర్వహించాడు. శూర్పణఖకి చక్కని శిక్ష వేశాడు అనమాట. స్వస్తి.